ఈరోజు నేను మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చినాను. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అఫ్ కోర్స్ అందరూ శివరాత్రి బాగా జరుపుకున్నారని నేను ఆశిస్తున్నాను. అఫ్ కోర్స్ శివరాత్రి ఆ శివుడి అనుగ్రహం మీ అందరి మీద పరిపూర్ణంగా ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ తొందరగా ఆన్లైన్కు రండి. నా ఎవరైనా ఏమన్నా క్వశ్చన్స్ అడగాలనుకుంటే అడగచ్చు, లేదా మీతో మీరు నాకు రెస్పాండ్ అవుతున్నారని చెప్పి నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎవరైనా రెస్పాండ్ అయ్యేవాళ్ళంటే తొందరగా రెస్పాండ్ అవ్వండి. కానీ చాలామంది ఒక క్వశ్చన్ వేస్తున్నారు, ఏంటంటే మీరు ఎక్కువ డివోషనల్ ఎందుకు పెడతారు, మోటివేషనల్ ఎందుకు పెడతారు, అలాంటివి ఎందుకు చూస్తున్నారు జనాలు, అట్లాంటివి చూడట్లేదు కదా అనేది ఇది అంటున్నారు. బట్ నాకు ఎట్లా ఉండాలో అట్లానే ఉండాలనిపిస్తుంది. నేను ఎలా ఉంటానో అలాగే నేను చూపించాలనుకున్నాను. అంతే తప్ప నేను మొత్తంగా ఆధ్యాత్మికంగానేం కాదు, అట్లా అని అట్లని కాదు. నాకు ఎప్పుడు ఏ అకేషనల్గా ఉంటుందో అది దాన్ని బట్టి నేను ఫాలో అవుతూ ముందుకెళ్ళాలనుకుంటా. అఫ్కోర్స్ నిన్నటి వరకు ఈ రోజు వరకు మాఘమాసం కంప్లీట్ అయిపోయింది. ఈ రోజుతో మాఘ పౌర్ణమి కాబట్టి చాలామంది నాకు తెలిసి నెల రోజులు చాలా భక్తి శ్రద్ధలతో యజ్ఞయాగాదులు, పూజాది క్రతువులు, నదీ స్నానాలు అన్నీ చేసి ఉంటారు అనుకుంటా. అఫ్కోర్స్ అలా చేసిన వాళ్ళైతే చాలా అదృష్టవంతులు. నాకు నది స్నానం అంటే నేనంటే నా వల్ల అయితే ఇంపాసిబుల్, కానీ కొంతమంది అయితే ఖచ్చితంగా చేసి ఉంటారు. వాళ్ళందరూ అదృష్టవంతులని నేను భావిస్తున్నాను. ఇంకా చెప్పాలంటే నేను ఎక్కువ శాతం అందరికీ రెస్పాండ్ అవ్వాలనుకుంటున్నాను. నాకు ఉన్న కమ్యూనికేషన్ చాలా తక్కువ కాబట్టి ఇట్లా ఆన్లైన్ సంబంధించి ఇట్లా అయినా నాకు ఫ్రెండ్స్ సర్క్యులేషన్ పెరగాలన్న ఉద్దేశంతో నేను రెగ్యులర్గా యూట్యూబ్లోకి ఎంటర్ అవుతూ యూట్యూబ్లో వీడియో చేస్తూ మీ అందరికీ కనెక్ట్ అవ్వాలని నాకుంది చాలా వరకు. దీనివల్ల నేను ఒక ఆర్టిస్ట్గా నాకు నేను గుర్తింపు సాధించుకున్నాను, కానీ జనాల వరకు నేను ఇంకా సరే కరెక్ట్గా రీచ్ అవ్వాలన్నది నా నెక్స్ట్ గోల్. మనం జీవితంలో ఏదైనా గోల్ పెట్టుకున్నాం అనుకో, ఆ గోల్కి సంబంధించి మనం హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్గా అసలు ఎక్కడ గివప్ ఇవ్వకుండా కృషి చేస్తే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అందుకని చెప్పేసి నేను కూడా నా ప్రయత్నాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరితో ఎప్పటికప్పుడు కమ్యూనికేట్ అవుతూ చాలా రకాలుగా నేను మీ అందరికీ అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో నేను ఎక్కువ శాతం వీడియో చేస్తున్నాను. అఫ్కోర్స్ ఫలానా Vijaya Lakshmi nara అంటే ఒకటి యూట్యూబ్లో పేరు కొట్టంగానే వచ్చేస్తుంది. అట్లాగే టీవీ రిపోర్టర్, టీవీ ఛానల్స్లో కూడా నా గురించి ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూస్ తీసుకోవడం జరిగింది. పేపర్స్ కూడా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, వెలుగు, ఆల్మోస్ట్ మన తెలుగు popular pay news channels, news papers అన్నీ అయిపోయినాయి. కానీ నాకెందుకో ఇంకా ప్రజలతో ఎక్కువ కమ్యూనికేట్ అవ్వాలని ఉంది. ఆ ఉద్దేశంతోనే అందరితో ఎక్కువ కమ్యూనికేట్ అవ్వాలన్న ఉద్దేశంతోనే నేను ఇట్లా యూట్యూబ్స్లో, ఫే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వాటిలో నేను కొంతవరకు నన్ను చాలామంది ఫాలో అవుతున్నారు, సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. కానీ నాకు యూట్యూబ్లో కూడా నాకు సక్సెస్ అవ్వాలని చెప్పేసి అయితే నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆఫ్ కోర్స్ నేను అనుకున్నంత సక్సెస్ అవుతానో అవ్వనో నాకు తెలీదు, కానీ నా ప్రయత్నం అయితే చేస్తున్నా. ప్రయత్నం చేయడంలో తప్పులేదు కాబట్టి ఇట్లానే ముందుకెళ్దాం అనుకుంటున్నా. మీరందరూ కూడా రీసెంట్గా వచ్చినటువంటి చావా మూవీ చూసుంటారు చాలామంది. అంటే కొంతమంది తెలుగు సరి తెలుగులో లేదని చెప్పేసి తెలుగులో చూడలేదు నాకు తెలిసినంత వరకు. లక్కీగా ఏంటంటే నేను హిందీలో చూసినాను, టూ టైమ్స్ ఏమో చూసినాను. ఇప్పుడు మార్చ్ సెవెంత్కి తెలుగులో వస్తుంది. సో నేను దానికోసం అయితే ఈగర్లీ వెయిటింగ్. నేను మనం జనరల్గా అయితే చాలా సినిమాలు చూస్తుంటాం, కానీ కొన్ని సినిమాలు మాత్రమే మనకు హార్ట్ టచ్డ్గా అట్లా ఉంటుంది. ఇంకో ఏంటంటే ఇది హిస్టారికల్ మూవీ. ఛత్రపతి శివాజీ గారి పెద్ద కొడుకు అయినటువంటి శంభాజీ మహారాజు గారి లైఫ్ స్టోరీ అనమాట. మామూలుగా లేదు. విక్కీ కౌశల్ అయితే చాలా అంటే చాలా ఇచ్చి పడేసిండు అని చెప్పాలి. ఒక తరాలైతే ఇట్లాంటి మూవీ అసలు అంత బాగుంటుందని చెప్పేసి నేనైతే అనుకోలేదు. అసలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం గూస్ బంప్స్ వచ్చేసినాయి ఆ సినిమా చూస్తే. హిందీలోనే అంత బాగుంటే ఇంకా తెలుగులో చూస్తే ఇంకెంత బాగుంటుందని చెప్పేసి నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నా. యాక్చువల్లీ నేను సినిమాలు అంటే చాలా అంటే చాలా తక్కువ చూస్తా. నేను బాగా ఉందని అందరు అంటేనే లేకుంటే అది మంచి పేరు తెచ్చుకున్న సినిమా అయితేనే చూస్తాను. నేను ఎక్కువ శాతం టీవీ కూడా ఎక్కువ చూడ, చాలా తక్కువ చూస్తా. అందుకే నాకు జనాలను ఎలా కనెక్ట్ అవ్వాలో నాకు అర్థం కావట్లేదు. కానీ నాకు నచ్చిందనుకో నేను ఒక పది సార్లైనా చూస్తా. అట్లా చూసిన సినిమాలు కూడా చాలానే ఉన్నాయి.
మొన్న ఈ మధ్యనే నాకు ఎట్లా ఉంటే కొంచెం హిస్టారికల్‌గా, కొన్ని డివోషనల్‌గా, కొన్ని సస్పెన్స్ థ్రిల్లర్, హర్రర్ మూవీస్ అట్లాంటివంటే చాలా ఇష్టం. ఆహ్, నేను అట్లాంటివి ఎక్కువ చూస్తూ ఉంటాను. ఎమోషనల్‌గా ఆహ్, అటాచ్‌మెంట్స్ కానీ సంబంధించి ఇట్లా మైండెడ్ పీక్ చేసే వాళ్ళు కొన్ని ఎమోషనల్ సెన్సిటివ్ టాపిక్స్ ఉన్నాయి. వాటిని నేను ఎక్కువ చూడను. నాకు అంత చూసి చూడాలంటే అట్లా అంత ధైర్యం నాకుండదు. ఆహ్, కొన్నిటికి నేను దూరంగా ఉంటాను. అందులో ఇట్లాంటిదనమాట. ఆహ్, నేను చూసిన వాటిల్లో లెక్క మీద ఇట్లా వేళ్ళ మీద లెక్కెట్టొచ్చు నేను నాకు బెస్ట్ మూవీస్ ఏమున్నాయి అని చెప్పేసి. హ్మ్. చాలా ఉన్నాయి అందులో. కొన్ని మాత్రం ఇంగా ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉంటాయన్నమాట. ఇప్పుడైతే రీసెంట్‌గా వచ్చినటువంటి 'చావా' మూవీ అయితే నాకైతే బాగా అంటే బాగా నచ్చేసింది. మనం కొంతమంది అంటున్నారు నార్త్ ఇండియన్, సౌత్ ఇండియన్ అది ఇది అంటున్నారు గానీ, ఏ నార్త్, సౌత్ అని కాదు. మనం అందరం ఇండియన్స్ కాబట్టి, మన ఇండియన్ ఫ్రీడమ్ ఫైటర్స్‌ని అందరినీ అప్రిషియేట్ చేస్తూ మనం ఎప్పుడు గుర్తుంచుకుంటాం కాబట్టి, ఆహ్, నాకు అందరూ సమానంగానే అనుకోవాలి. ఇంకోటేందంటే ఇది రిలీజియన్ అనేం కాదు గానీ, ఒక హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం ఆహ్, పోటీ పడిన ఎంతోమంది, త్యాగాలు చేసిన ఎంతోమంది చరిత్రలు చూస్తుంటైతే నాకు చాలా అప అంత కష్టం మన కోసం పడ్డరని చెప్పేసి కొంచెం హార్ట్ ఫెల్ట్ అనిపిస్తుంటది. ఆహ్, ఆఫ్‌కోర్స్ ఎవరికైనా అట్లే అనిపిస్తది. కానీ నాకు అనిపిస్తుంది. ఆహ్, నేను ఇప్పటివరకు సినిమాలకు సంబంధించి చాలా తక్కువ మాట్లాడాను. ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఒక మూవీ గురించి మాట్లాడడం అంటే ఇప్పుడిప్పుడే మాట్లాడడం జరుగుతుంది నేను. ఆహ్, అ ఇంతకుముందు వచ్చేసి 'పుష్ప' గురించి మాట్లాడడం జరిగింది ఒకసారి. ఆహ్, ఆవిడ రేవతి అనే ఆవిడ గురించి మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి 'చావా' మూవీ గురించి మాట్లాడడం జరుగుతుందనమాట. నేను ఈరోజు అందరూ ఎట్లా ఉన్నారో ఏమో గానీ, ఇది మా మా ఇంట్లో అయితే నేను ఈ రోజంతా మా అమ్మ ఇలాంటి వీడియోస్ ఏం షూట్ చేయలేదు. నాకు మనసు బాగాలేకుండే. మా అమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదు. మా అమ్మకి థైరాయిడ్, బీపీ, షుగర్ ఎక్కువ ఉండడం వల్ల అమ్మకు హెల్త్ సరిగ్గా ఉండట్లేదు. అందుకే నాకు మైండ్ కొంచెం డిస్టర్బ్‌గా ఉండడం వల్ల నేను ఎక్కువ వీడియోస్ కూడా చేయట్లేదు. నాకు ఏదైనా ప్రాబ్లమ్‌గా ఉన్నప్పుడు, ఏదైనా ఇంట్లో ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ అట్లున్నప్పుడు ఎవరికైనా కానీ ఇట్లా మనం హ్యాపీ మూడ్‌తో ముందుకెళ్ళలేం కాబట్టి నేను కూడా అదే సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నా. కానీ నాకు ఇట్లా అట్లా అని చెప్పేసి ఎవరిని సానుభూతి కోసం ఏదో చెప్పాలని నాకు ఉండదు. నేను నాకు అనిపించింది ఏదైనా ఉంటే మాట్లాడతా. ఎక్కువ శాతం సైలెంట్‌గా ఉండడానికే ఇష్టపడతా. మనం కష్టాలు ఎవరికి చెప్పుకున్నంత మాత్రాన తీరిపోతాయని కాదు కానీ ఒక ఒక ఓదార్పు, ఒక ఒక మేము మీకున్నామని చెప్పేసి కొంతమంది భరోసా ఇస్తుంటారు కదా! అట్లాంటి భరోసా కోసం నేను కూడా ఎదురు చూస్తున్నా, చూడాలి నాకంటూ ఎట్లాంటి రెస్పాండ్ ఇస్తారో ఏంటో అని. మనకి ఎవరు ఎట్లున్నా కానీ మమ్మీ మన పేరెంట్స్ అనేవాళ్ళు మంచిగా ఉంటేనే మనకు మంచిగా అనిపిస్తుంది కదా. నాకు నాకున్న వీక్నెస్ ఏంటంటే మా ఫ్యామిలీ, నాకున్న స్ట్రెంగ్త్ ఏంటంటే అది అది కూడా నా ఫ్యామిలీ. నా ఫ్యామిలీకి ఏమైనా నేను తట్టుకోలేను. నేను నాకు ఒక చాలామంది నన్ను అంటుంటారు, నువ్వు అసలు నువ్వు దేనికి భయపడవా, దానికైనా సరే ఇట్లా నవ్వుతూ ఉంటావు అది ఇదో అంటుంటారు. కానీ నాకున్న నేను చాలా సెన్సిటివ్ మైండెడ్ పర్సన్. ఎస్పెషల్లీ మా ఫ్యామిలీ సందర్భం మా ఫ్యామిలీకి సంబంధించి వరకు. మిగతా అన్నిట్లలో నేను దేనిని లెక్క చేయకుండా ముందుకెళ్ళాలనుకుంటా. కానీ ఫ్యామిలీ విషయం వచ్చేసరికి నేను చాలా సెన్సిటివ్ అండ్ అన్సెక్యూర్గా ఫీల్ అవుతూనే ఉంటాను. అఫ్కోర్స్ అందరు ఎట్లా అనుకుంటారేమో తెలియదు కానీ నేనైతే చాలా చాలా అంటే చాలా సెన్సిటివ్. ఎందుకంటే నేను ఒక హ్యాండిక్యాప్డ్ నాకు. సో అట్లాంటప్పుడు నన్ను ఎంత బాగా కంటికి రెప్పలాగా చిన్నప్పటి నుంచి నన్ను ఒక చిన్న మహారాణిలాగా చూసుకున్నారు మా ఫ్యామిలీ మెంబర్స్. సో నా ప్రపంచం మా ఫ్యామిలీ కాబట్టి మా ఫ్యామిలీలో ఎవరికి ఏమైనా కానీ, ఎవరికి ఎలాంటి చిన్న ఇష్యూ వచ్చినా కానీ నేను అస్సలు తీసుకోలేను. అసలు నేను దాన్ని డైజెస్ట్ చేసుకోలేను అనమాట అంత తొందరగా. కానీ ఓవర్కమ్ చేయడానికి ట్రై చేస్తున్నా, కానీ కొంచెం అవ్వట్లేదు. అందుకే నేను మైండ్ డిసప్పాయింట్ ఉండడం వల్లనే నేను ఎక్కువ శాతం వీడియోస్ కూడా ఏం చేయలేకపోతున్నా. కానీ మీ సపోర్ట్ మీరు నాకు మీరు కొంచెం నాకు ఇట్లా ఇదిగా ఇదిగా అది అని కాదు కానీ కొంచెం మేము మీకున్నాము, సపోర్టింగ్గా ఉన్నాము, మేము మీకు ఒక భరోసా ఇస్తున్నాం అన్నట్టుగా కొంచెం బూస్టింగ్ ఇస్తే బాగుండన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరు తప్పుగా అనుకోవద్దు. నేను ఏమైనా ఎక్కువగా మాట్లాడుంటే I'm sorry. మరొకసారి మీ అందరికీ కూడా అందరూ బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ thank you so much and good night everyone. Thank you.